రీషెడ్యూల్ చేసుకునే అవకాశం కూడా ఉండే. అయితే పూర్తిగా ఆ స్లాట్ను క్యాన్సిల్ చేసుకుంటే మాత్రం చెల్లించిన ఫీజు, స్టాంప్ డ్యూటీ ఎప్పుడు రిటర్న్ వస్తుందో గ్యారంటీ లేదు. ధరణి పోర్టల్ ప్రారంభమైన తర్వాత 2021-22 2021-22 సంవత్సరంలో క్యాన్సిల్ చేసుకున్న స్లాట్స్కి సంబంధించినవి మాత్రమే సొమ్ము వాపసు చేసారు. ఏంది 2021-22 సంవత్సరంలో క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళే పైసలు వెనక్కి వచ్చినాయి. ఇక ఆ తర్వాత రద్దు చేసుకున్న స్లాట్స్ అమౌంట్ వందల కోట్లు నేటికి పెండింగ్లో ఉన్నాయి. బాధితులు టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేస్తే టైం బాండ్ చెప్పలేమని సమాధానం వస్తుంది. సో గత ఏడాది డిసెంబర్ 13న ధరణి పోర్టల్పై సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించినప్పుడు ఈ విషయం ప్రస్తావనకు వచ్చింది. ఇప్పుడే ఆ అమౌంట్ రిటర్న్ చేయాలని సీఎం ఆదేశించిందట. సో ఇంకా పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం మనం. అయ్యో, అధికారులను ఆదేశించారు, అప్పుడే సీఎం ఆదేశించినట. కానీ నేటికి ఆ సొమ్ము రిటర్న్ చేసే మెకానిజం ఏర్పాటు కాలేదు. భూభారతి చట్టం అమల్లోకి వచ్చే క్రమంలోనైనా తమ సొమ్ము ఇప్పించాలని బాధితులు వేడుకుంటున్నారు. మరి ఎంత వందల కోట్ల రూపాయలు.